అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. మేము కుంభమేళాకి వెళ్తున్నామండి. జీవనది ఫౌండేషన్ నుంచి మనం ప్లాస్టిక్ వాడొద్దని ఎన్నో నదులకు తిరిగి మనం చెప్తున్నాము. అలాగే ఇప్పుడు కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకి మహాకుంభమేళ వచ్చిందండి. దాన్ని పురస్కరించుకుని మా టీం అంతా కరీంనగర్ అధ్యక్షురాలు, అలాగే డైరెక్టర్ హైదరాబాద్ మాధవి, మేమందరం కూడా ఇప్పుడు బయలుదేరి మా టీం అంతా వెళ్తున్నామండి. మనం కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మన అదృష్టం అనుకోవాలండి. ఇప్పుడు ఈ ఈ టైంలో రావడం, ఇక్కడ ఉన్న వారందరూ మనం వెళ్ళి చూస్తాకి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు.
विकेट दे दिया, विकेट गया।
వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు ఇంటి దగ్గరే ఉండి కూడా చేసుకోవచ్చని వీడియోలు వస్తున్నాయండి.
तो मालूम ये वो रिक्स का है, फुल रिक्स का है। पावर प्ले का है ना रे।
సూర్య నమస్కారం చేసుకుని గంగాజలం దగ్గర పెట్టుకుని ఉపవాసం ఉంటే మనం కుంభమేళాకు వచ్చినంత ఫలితం దక్కుతుందంట.
थर्ड अंपायर।
అలాగే అందరూ కూడా ప్లాస్టిక్ వాడొద్దండి. మనం చేసే మేము జీవనది ఫౌండేషన్ నుంచి చేసే నినాదాన్ని మీరు అందరూ కూడా గౌరవించి చాలా వరకు మార్పు వచ్చింది. జనాల చేతుల్లో సంచులు ఉన్నాయండి, జూట్ బ్యాగులు కానీ గుడ్డ సంచులు కానీ. ఇంకా మార్పు రావాలండి. మనందరం కూడా ప్రతి ఒక్కరూ అడుగు ముందుకేసి మనం ప్లాస్టిక్ని నిషేధిద్దామండి. నమస్కారం.
శ్రీ సద్గురుభ్యో నమః. జై శ్రీరామ్. మనం వారణాసి వచ్చామండి ఇప్పుడు కాశీకి. ఈరోజు జీవనది ఫౌండేషన్ నుంచి కుంభమేళాకి మనందరం కూడా ఇగో మన సభ్యులందరూ కూడా ఇరవై మంది వరకు వచ్చాము. మనం ఈ కాశీలో దిగి ఈ రోజు ఇప్పుడే దిగాము ట్రైను. మేము వెళ్తున్నాము కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవడానికి, గంగామాతని దర్శించుకోవడానికి. అలాగే మనం ప్లాస్టిక్ వాడకుండా ఉండాలని నినాదంతో ముందుకెళ్తున్నాం కాబట్టి అందరూ కూడా ప్లాస్టిక్ వాడాలి. నమస్కారం.
గారు, శ్వేత గారు రేలంగి వారే ఈ సత్రం మొత్తం నడుపుతున్నారు. భోజనం అయితే చాలా బాగుంది. అమ్మ భోజనం బాగుందా? బాగుందా? మేము కూడా ఒక పదహారు మంది వచ్చామండి మా టీం అంతా కూడా కుంభమేళా సందర్భంగా. అలాగే ఇక్కడ కాశీ వచ్చి ఇప్పుడే దిగాము, భోజనాలు చేసాము. చాలా బాగుంది, చాలా సంతోషం. అన్నదాత సుఖీభవ.
ఓ అమ్మ అటు పోకు, నెత్తి ఆడతలేదు, నీ నెత్తి మునుగుతలేవు నువ్వు, నీ జుట్టు అసలు నీ ఇది కపాలం తరుస్తలేదు.
ములుగు ఇంకోటి.
వాళ్ళు చూడు ఎట్లా మునుగుతున్నారు అది. కానీ.
నై నై భయ్యా లోతు హై.
హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర. కాశీ అండి. కాశీలో మనం ఘాట్లన్నీ తిరిగి మేము స్నానాలు చేస్తున్నాము. ఇదిగో మన టీం అందరూ కూడా స్నానాలు చేశారు. ఆరు అయింది టైం, ఐదున్నర ఆరు అయింది. కానీ తప్పట్లేదు, అంటే మేము బాగా సాయంత్రం అయిపోయింది వచ్చేటప్పటికి. ఇప్పుడే స్నానాలు చేస్తున్నాము. ఇగో చూడండి మొత్తం అంతా ఘాట్లు, జనము. ఈశ్వర ఈశ్వర. మణికర్ణిక ఘాట్ అండి. చూడండి గుడి, గుడి చూడండి మణికర్ణిక ఘాటు. ఇంకో పడవలు అందరూ కూడా ఇప్పుడే ఈ టైంలోనే చూస్తాక అందరూ యాత్రికులు భక్తులు కూడా అందరూ వచ్చారు. ఇంకొక గంట ఆగితే మనకి ఇక్కడ హారతి, గంగా హారతి స్టార్ట్ అవుతుందండి. ఇదిగోండి మా మహానుభావుడు ఈశ్వరుడు ఇక్కడ ఈ ఘాటు చూసారా?
చూడు సవాల్ చూడు వా అన్న సవాల్ చూడు ఎల్లి పడుతుంది.
ఇదిగోండి శవాలు, శవాలు చూడండి స్వామి. కాశీలో చచ్చిపోతే ఎంతో పుణ్యం. శవాలు ఇప్పుడే తీసుకొచ్చారు స్వామి. స్వామి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆవలి ఉంది కదా, ఆవలి కంపల్సరీ వేడి వేడి వెంటనే వేస్తారు.
గంగా హారతికి టైం అవుతుంది, ఇంకా లైట్లు వేస్తున్నారండి.
ఇప్పుడు సతీరని తట్టు అందరినీ తిప్పి ఎత్తుతాడు తయారు. ఇక్కడ తానం చేపిస్తాడు. అదే తానంలో మనం చేసినాం. ఒళ్ళంతా మనది. నీ శ్వాసన
గంగమ్మ తల్లికి అందరూ నమస్కారం చేసుకోండి.
నలుగురి అమ్మ కిందకి దిగు కొంచెం.
పబ్లిక్ చూడండి ఎలా ఉన్నారు.
ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అంతా కూడా కుంభమేళాకి వెళ్ళే జనం చాలా మంది. అసలు ఇవాళ అయితే ఖాళీ లేదండి.
अभी आया।
బోట్లో కూడా ఫుల్ పబ్లిక్, బోట్లలో కూడా. నాగహారతి.